నిన్ను ఉద్యోగంలో నుంచి టెర్మినేట్ చేసేస్తున్నాను అవని అని మాయ చెప్తూ ఉంటుంది. నన్ను ఉద్యోగంలో నుంచి టెర్మినేట్ చేస్తున్నారా, ఎందుకు మేడం అని అవని అడుగుతూ ఉంటుంది. ఇది నా ఆఫీస్, ఎవరినైనా ఉద్యోగంలో పెట్టుకోగలను, ఎవరినైనా తీసేయగలను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. నన్ను ప్రశ్నించే హక్కు మీలో ఎవరికీ లేదు. నీకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా మేనేజర్ అందజేస్తారు. వాటిని తీసుకొని గతంలో నువ్వు టూరిస్ట్ గైడ్గా వర్క్ చేసేదానివి కదా, వెళ్ళి ఇప్పుడు కూడా అదే చేసుకో. ఇప్పటి వరకు నీ వల్ల మా కంపెనీకి అందిన సేవలు చాలు, ఇక నువ్వు బయలుదేరొచ్చు అవని అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడకుండా మాయ ఇచ్చిన సర్టిఫికేట్ తీసుకొని బయటకు వెళ్తుంది. మరోవైపు వేదవతి, ప్రసాదరావు అలాగే కుటుంబ సభ్యులంతా కలిసి కూర్చుంటారు. వేద, శ్రీకర్ మాయను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకే కదా అవనికి తనకి పెళ్లి జరిగిందని మాయకు చెప్పింది. ఆఖరి నిమిషంలోనైనా పెళ్లి ఆగిపోతుంది అనుకున్నాడు, కానీ మాయ ఇలాంటి ట్విస్ట్ ఇస్తుందని అనుకోలేదు. ఎప్పటికైనా శ్రీకర్ మనసుని అర్థం చేసుకొని ఈ పెళ్లిని ఆఫ్ చేయవేదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు ఆ అవనిపై నాకు కాస్తైనా జాలుండేది, ఈరోజు అది చేసిన శబ్దం వల్ల దానిపైన జాలనేదే లేకుండా పోయింది. దానికి ఎంత తలపొగరు, డబ్బులు సంపాదిస్తున్నానని అహంకారం ఎక్కువైపోయింది. భూమి మీద కాకుండా ఆకాశంలో నడుస్తుంది. కొమ్ములు బాగా వచ్చాయి, ఆ కొమ్ముల్ని కత్తిరిస్తాను. అత్తకంటే తనే గొప్పదనుకుంటుంది. ఇక నుంచి ఆ అవని అహంకారాన్ని పారదోలటమే నా ముఖ్య ఉద్దేశమండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అయ్యా బాబు ఆగండి అయ్యా, అవని గురించి అలా మాట్లాడటం మంచిది కాదయ్యా. మీరు ఎన్ని స్కెచ్లు వేసినా అవని మాత్రం తన దారిలోనే వెళ్తుంది, తను అనుకున్నదే సాధిస్తుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అక్క, బావ ఎక్కువగా ఆ అవనికి సపోర్ట్ చేస్తున్నాడు, ఇంట్లో నుంచి బయటికి గెంటే తిండి లేక చచ్చి ఊరుకుంటాడు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. గెంటేయండి అయ్యా గెంటేయండి, మీ అక్క తిండి తిని ఇప్పటి వరకు నోరు చచ్చుబడిపోయింది, చక్కగా అవని దగ్గరకు వెళ్ళి కావలసిన వండించుకొని తింటాను అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. చూసావక్క చూసావక్క, అవని దగ్గరికి వెళ్తాడంట మనం గెంటేస్తే అని కృష్ణబాబు అంటూ ఉంటే, ఇక చాలు ఆపుతారా, ఈ ఇంట్లో ఉండటం కన్నా అరణ్యవాసం చేయడం మంచిదనిపిస్తుంది, మీ గొడవలతో తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ప్రసాదరావు కోపంగా అరుస్తూ ఉంటాడు. వేద, నిశ్చితార్థం ఎలాగూ ఆగిపోయింది, పెళ్లి కూడా ఆగిపోతే మన పరువు పోతుంది. ఆ అన్నపూర్ణాదేవికి నువ్వు తీసుకున్న నిర్ణయం నచ్చలేదేమో, అందుకే నిశ్చితార్థాన్ని ఆఫ్ చేసి ఉంటుంది. ఇప్పటికైనా మేలుకోవేదా అని ప్రసాదరావు చెప్తూ ఉంటే, ఆవని మాయాశ్రీకర్ల పెళ్లి ఆపుతానని నాతో శపథం చేసిందండి, ఈ పెళ్లి ఎలా జరగదో నేను చూస్తాను అని చెప్పి వేదవతి కోపంగా చెప్తూ ఉంటుంది. అప్పుడే నిహారిక పరిగెత్తుకుంటూ బయట నుంచి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి నిహారిక అంత సంతోషంగా ఉన్నావు, ఆ అవనికి సంబంధించి ఏదైనా గుడ్ న్యూసా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఆ అవనిని మాయ ఉద్యోగంలో నుంచి తీసేసిందంట, ఇప్పుడే మాయ ఫోన్ చేసి చెప్పింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఎంత మంచి శుభవార్త చెప్పావు బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అయితే ఆ అవని పతనం స్టార్ట్ అయిందన్నమాట. ఇక ఆ అవని మళ్ళీ తన అక్క అర్చనతో కలిసి బస్తీకి పోవటమేనన్నమాట. ఆ అవనికి ఇప్పటి వరకు కంపెనీ వాళ్ళు ఇచ్చిన గెస్ట్ హౌస్ని, కార్ని అన్నిటినీ కూడా లాక్కుంటారనమాట అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులతో అంటూ ఉంటుంది. వేద, అలా ఆలోచిస్తున్నావేంటి? అవని ఎన్నోసార్లు మనల్ని ఆదుకుంది. ఈ ఉద్యోగం ఉండబట్టే కదా, ఉద్యోగం పోయినందుకు బాధపడాలి కదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. బాధపడనండి, సంతోషపడతాను. ఉద్యోగం పోయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ ఉద్యోగం చూసుకునే కదా అవని ఎగసెగసి పడుతుంది. అందుకే ఆ అవని అహంకారాన్ని ఆ అమ్మవారే దింపిందని సంతోషపడతాను అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆగండి ఆగండి, మీరు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా అవని తన దారిలోనే తను వెళ్తుంది. తను నిజాయితీగా ఉంటుంది, న్యాయంగా ఉంటుంది, చూస్తూ ఉండండి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాయ తన క్యాబిన్లో కూర్చొని అవనిని ఆఫీస్ నుంచి తొలగించేశాను, అలాగే శ్రీకర్ మనసులో నుంచి కూడా అవని ఆలోచనలు పోగొట్టేయాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక ఒక ఫైల్ తీసుకొని దీనికి సంబంధించిన ప్రాజెక్టు గురించి స్టాఫ్తో మాట్లాడాలి అని మాయ తన క్యాబిన్లో నుంచి బయటికి వచ్చేసరికి స్టాఫ్ ఎవరు కనిపించరు. ఎవరు లేరేంటి, మేనేజర్ మేనేజర్ అని మాయ పిలుస్తూ ఉంటుంది. మేనేజర్ కూడా పలకకపోవడంతో అందరూ నాకు చెప్పి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళుంటారు అని చెప్పి మాయ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే బయట నుంచి Maya madam down down, Maya madam down down, Maya madam అహంకారం దిగజారిపోవాలి, మాయా మేడం అహంకారం దిగజారిపోవాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తూ ఉంటాయి. మాయ బయటికి వెళ్ళి చూసేసరికి స్టాఫ్ అంతా కూడా మాయా మేడం డమ్ డమ్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఏమైంది మీకు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ముందు అర్జెంటుగా మీరు మాట్లాడుతున్న మాటలు ఆపండి అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అసలు అయినా నా పైన మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అసలు దీన్ని మొదలుపెట్టింది ఎవరు అని మాయ అడుగుతూ ఉంటే అప్పుడు అవని వెనుక నుంచి చెయ్యెత్తుతుంది. అవని పక్కనే శ్రీకర్ కూడా నుంచొని ఉంటాడు. నువ్వా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అవును మేడం, అవని గారిని ఉద్యోగంలో నుంచి తొలగించారు అని చెప్పి స్టాఫ్ అంతా కూడా అంటూ ఉంటారు. అవనిని ఉద్యోగంలో నుంచి తొలగిస్తే మీకేంటి ప్రాబ్లం అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. మాకేంటి ప్రాబ్లమా? ఈరోజు అవని మేడంని ఉద్యోగంలో నుంచి తొలగించేశారు, రేపటి రోజున మమ్మల్ని కూడా సడన్గా తొలగిస్తే మాపై ఆధారపడ్డ కుటుంబాల పరిస్థితి ఏంటి మేడం అని చెప్పి స్టాఫ్ అంతా కూడా మాయను అడుగుతూ ఉంటారు. శ్రీకర్, నువ్వేంటి ఆ అవని పక్కన చేరావు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నేను అవని పక్కన చేరలేదు, న్యాయం వైపు నిలబడ్డాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. మీరంతా గొర్రెల్లాగా ఆ అవని వైపు నుంచోవటం కరెక్ట్ కాదు అని మాయ అంటూ ఉంటే, madam give respect take respect అని చెప్పి స్టాఫ్ అంతా కూడా మాయను అంటూ ఉంటారు. ఇప్పుడేంటి అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. మేడం నేను చెప్తాను అని చెప్పి అవని మెల్లగా వెనక నుంచి ముందుకు వచ్చి, మేడం నేను జనరల్ మేనేజర్ని, నన్ను ఉద్యోగంలో నుంచి తీసేయాలంటే చాలా రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ని మీరు పాటించకుండా నన్ను ఉద్యోగంలో నుంచి తీయటం కరెక్ట్ కాదు కదా మేడం, అందుకే మేమంతా ధర్నా చేస్తున్నాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, నిన్ను తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవటం కుదరదు అవని అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. అప్పుడే శశిధర్ బయట నుంచి ఆఫీస్ దగ్గరకు వస్తాడు. అవనిని ఉద్యోగంలోకి తీసుకోవాలి మాయా మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. వాట్, మీరు కూడా అవనికి సపోర్ట్ చేస్తున్నారంటే డాడ్ అని మాయ అడుగుతూ ఉంటుంది. నేను మీ డాడీగా మాట్లాడట్లేదు, ఈ కంపెనీ సీఈఓగా మాట్లాడుతున్నాను. నువ్వు నా కూతురుగా మాట్లాడట్లేదు, అందుకే నీకు రెస్పెక్ట్ ఇచ్చి మాయ గారు అంటున్నాను అని చెప్పి శశిధర్ అంటూ ఉంటాడు. అవనిని ఉద్యోగంలో నుంచి తీసేశాను, తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవటం కుదరదు అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. అవనిని ఉద్యోగంలోకి తీసుకోవాలి మాయ గారు, ఎందుకంటే ఒక ఎంప్లాయీని ఉద్యోగంలో నుంచి తీసేస్తున్నారంటే సీఈఓని ఇంకా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని పర్మిషన్ తీసుకొని ఆ తరువాత తనకి ఉద్యోగంలో నుంచి తీసేస్తున్నట్టు ఇన్ఫామ్ చేసి అప్పుడు తనకి ఇష్టమైతే ఉద్యోగంలో నుంచి తీసేయాలి. అంతేకాని 2 సంవత్సరాలు తనకి అగ్రిమెంట్ ఉన్నా కూడా ఇలా సడన్గా తను వెళ్తా అన్నా కూడా పంపించడం కరెక్ట్ కాదు. అలా చేయటం వల్ల కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టాఫ్ అంతా ధర్నా చేస్తుంటే కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది. మర్యాదపూర్వకంగా చెప్తున్నాను మాయగారు, అవనిని ఉద్యోగంలోకి తీసుకోండి అని శశిధర్ చెప్తూ ఉంటే నో వే అని చెప్పి మాయ అంటుంది. అవని మేడంని ఉద్యోగంలోకి తీసుకోవాలి, మాయ మేడం డౌన్ డౌన్ అని చెప్పి స్టాఫ్ అంతా కూడా అంటూ ఉంటారు. ప్లీజ్ మీరంతా ఒక్క నిమిషం ఆగండి, మాయా మేడంతో నేను మాట్లాడతాను అని శశిధర్ అవని చేతిలో టెర్మినేట్ చేస్తున్నట్టు ఉన్న లెటర్ని తీసుకొని మాయ ముందే ముక్కలు ముక్కలుగా చించి అవనిని ఉద్యోగంలోకి తీసుకోవాలి అని చెప్పి గట్టిగా చెప్తూ ఉంటే ఇక మాయ షాక్ అయ్యి కోపంగా శశిధర్ వైపు చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్తుంది. Thank you sir అని చెప్పి అవని అంటుంది. మాయ చిన్నపిల్ల, అవేమీ తెలీదు, అందుకే అలా ప్రవర్తిస్తుంది. మాయ మాటలను పట్టించుకోకుండా అందరూ కూడా వెళ్ళి ఎవరి ఉద్యోగం వాళ్ళు చేసుకోండి అని శశిధర్ చెప్తూ ఉంటే thank you, thank you so much sir అని చెప్పి స్టాఫ్ అంతా కూడా అంటూ ఉంటారు. ఇక అవని ఆఫీస్లోకి వెళ్ళగానే స్టాఫ్ అంతా కూడా అవని వెనకే ఆఫీస్లోకి వెళ్తారు. ఇక అందరూ కూడా ఎవరి వర్కుల్లో వాళ్ళు ఉంటారు. ఇక మరోవైపు మాయ తన క్యాబిన్లోకి వెళ్ళి అవని చేసిన దాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అవని మాయ క్యాబిన్ దగ్గరకు వెళ్ళి excuse me madam, may I come in అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక మాయ కోపంగా చూస్తూ ఉంటే నేను ఎంత గౌరవంగా అయితే రావచ్చా అని అడిగానో మీరు కూడా అంతే గౌరవంగా రమ్మంటే బాగుంటుంది అని చెప్పి అవని అంటుంది. ఎస్ కమిన్ అని చెప్పి మాయ అంటుంది. ఏంటి ఇలా వచ్చావు, అసలు నా వైపు ఎందుకు అలా చూస్తున్నావు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఎలా చూస్తున్నానో మీరే చెప్పండి మేడం అని అవని అడుగుతూ ఉంటుంది. బలుపుతో అని చెప్పి మాయ అంటుంది. అది ప్రదర్శించింది ముందు మీరు మేడం అని చెప్పి అవని అంటుంది. నేను నీ బాస్ని, ఆ విషయం మర్చిపోయి మాట్లాడుతున్నావు అవని అని చెప్పి మాయ అంటుంది. బాస్ అయితే ఇష్టం వచ్చింది చేస్తారా?
బాస్ అంటే బాస్లా ఉండాలి, అంతేకాని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇలానే రోడ్డు పాలవ్వాల్సి వస్తుంది. నువ్వు ముందు నా దగ్గర బలుపు ప్రదర్శించాలని చూసావు, నీ బలుపును నేను తగ్గించాను అని చెప్పి అవని అంటుంది. ఇక మాయ కోపంగా చూస్తూ ఉంటే, నీకు ఇంకొక విషయం చెప్పనా? నా భర్తను నువ్వు సొంతం చేసుకోవాలని చూస్తున్నావు, నా భర్తను నువ్వు సొంతం చేసుకోలేవు. ఎందుకంటే ఆయన మొదటి చూపులోనే నన్ను చూసి ప్రేమించారు. మా ఇద్దరి పెళ్ళి మంచి ముహూర్తంలో జరిగింది. అలాంటప్పుడు నా మెడలో తాళిని నువ్వు ఎలా లాక్కోవాలనుకుంటావు? పరాయి ఆడదాని భర్తను సొంతం చేసుకుని ఏం బాగుపడతావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని, నీ భర్తను సొంతం చేసుకొని సుఖ సంతోషాలతో ఉందామని కాదు, నీ భర్తను పెళ్లి చేసుకోవటం వల్ల నేను ఆ ఇంట్లో ఆ అమ్మవారి దగ్గర ఉన్న ముక్కు పుడకను సొంతం చేసుకోగలను. నా కార్యం కోసమే, నా కార్యం పూర్తి చేసుకోవడం కోసమే నీ భర్తను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నారు? నాటుగా మిమ్మల్ని రెండు మాటలు అందాం అనుకుంటున్నాను. మీకు ఏం పోయే కాలం? మీకు డబ్బుంది కదా, ఆస్తుంది కదా, అంతస్తులున్నాయి కదా, అందం ఉంది కదా, రెండవ పెళ్లి వాడిని చేసుకోవాల్సిన అవసరం నీకేంటి అని చెప్పి అవని మాయను అంటూ ఉంటుంది. నీకంటే బుద్ధి లేదు, నీ తల్లిదండ్రులైనా చెప్పాలి కదా రెండో పెళ్లి వాడిని చేసుకోవడం తప్పని, వాళ్ళకు కూడా బుద్ధి లేదా అని అవని అంటూ ఉంటే స్టాప్ it అవని అని చెప్పి మాయ అంటుంది. మీ వెల్విషర్గా ఇవి నేను అంటున్న చాలా చిన్న మాటలు. రేపు మీ బంధువులు, మీ చుట్టుపక్కన వాళ్ళు ఇంతకంటే ఎక్కువ మాటలు అంటారు. అప్పుడు వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండండి మేడం అని చెప్పి అవని మాయకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.